అన్న అశోక్ అన్న,
హలో
అన్న అశోక్ అన్న, సీన్ వాడాల్సింది అన్న.
అవునా?
అదే నిన్న చేసింటి కదన్నా ఫోను,
చెప్పనా?
చర్చి చర్చి విషయమన్నా.
చెప్పునా?
అదే వాళ్ళిద్దరు నీకు అమ్మినోళ్ళతో మాట్లాడితే నాయనా అవి దిబ్బేలు ఉంటే అర్ధ సెంటు ఉంటే ఉంటుంది నాయనా, సెంట్లు సెంటు రెండున్నర సెంటు ఎందుకు ఉంటుంది అంటున్నారు వాళ్ళు. మరి దీనిపైన ఎట్లానా, అది చర్చి పని అయితే ఈ రోజు రేపు స్టార్ట్ చేస్తారు. ఇంకా మీరు కేసులు అనుకుంటా పోతారా, అది మీరు ఆలోచన చేసుకోండి అన్న. ప్రేమపూర్వకంగా ఒకసారి చూడండి. లేదు నైనా ఇంకా ఏదైనా కానీ ఇంకా స్టేషన్ చుట్టూ ఏ కోర్టు చుట్టూ తిరుగుతా ఉంటే ఇంకా మీరు ఆలోచన చేసుకోండి, మీ చాయిస్ అన్న.
అంటే ఎట్టెట చెప్తున్నావు అన్నా నువ్వు? వాళ్ళు పని చేసుకోవాలా, మేము ఉండాలా, నిలబెట్టాలా అనుకుంటున్నావా నువ్వు?
ఇప్పుడు సెంటుగా లేదు అర్ధ సెంటు అర్ధ సెంటు అమ్మినాం నాయనా వాళ్ళు అంటున్నారు, నువ్వు చూస్తే రెండున్నర సెంటు అంటున్నావు.
వాళ్ళు రాసి ఇచ్చినదే పేపర్లు నాకు కాదు, ప్రూఫ్ నేను కోర్టుకేస్తా, లేకుంటే స్టేషన్లో పెడతా కేసు. ఎట్లా రాసిస్తాడు? ఓకే చెట్టు అర్ధ చెట్టు అని.
సరేనా? ఇప్పుడు ఇప్పుడు మీ ఇండ్లు పరంపోగే చర్చి పరంపోగే అంట అందరైతే కట్టేసుకున్నారు, అదైతే రూల్స్ ప్రకారం అయితే ఎవరు కట్టడానికి లేదు, కట్టుకున్నారు. సరేనా, వాళ్ళు చర్చి పని మొదలు పెట్టుకుంటారు, చట్టబద్ధంగా మీరు మీ ప్రయత్నం మీరు చేసుకోండి అన్న. ఓకే మరి. లేదు ప్రేమపూర్వకంగా మంచి ప్రే ప్రేమపూర్వకంగా ఎవరు జీవితం వాళ్ళు బతుకుతా అంటే బతకండి, చాయిస్ మీ ఇష్టం అది.
ఏం తప్ప చేసుకోవాలా నువ్వు? ఏ ఏంది మాట్లాడి ఏంది చెప్తున్నావు నా? ఏంది పరిష్కారం చెప్తున్నావు నువ్వు? నేనేమంటివి ఏదో కొలతలు చూపిద్దాం లేంటివి, మళ్ళీ ఇప్పుడు ఏంది అట్లా వచ్చేటుంది?
వాళ్ళతో ఇప్పుడు నేనేమంటే నువ్వు రెండున్నర సెంటు అంటావు, వాళ్ళు చూస్తే నైనా దిబ్బేలు అమ్మినాము, వస్తాం రాయన స్థలం కాడ చూపిస్తాం, పోలీసుల కాడికి కాకపోతే కోర్టుకు కానీ సాక్షి చెప్తాం నాయన, అది ఏదో మేము దిబ్బలు వేసుకున్న స్థలం వాళ్ళకి అమ్మినాము అని వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు అంటున్నారు మాకు ఏమో వద్దంటివి, వాళ్ళకేమో చర్చి కట్టుకొని నువ్వే చెప్తున్నావునా?
నువ్వు చూస్తే నువ్వు చూస్తే రెండు రెండున్నర అంటు నువ్వు చూస్తే రెండున్నర సెంటు అంటున్నావు అన్నా.
వాళ్ళకేముందని వాళ్ళది కూడా దిబ్బ అంటే ఎంత ఉంటుంది? వాళ్ళది అర్ధ సెంటు చింటి కదా ఉండేది వాళ్ళది. నువ్వు చెప్పు.
ఎవరిది?
చర్చి కట్టించుకుని దిబ్బ దిబ్బకు చర్చ అవుతుందా? నువ్వు చెప్పులేనా? వాళ్ళది కూడా దిబ్బనే
ఆ స్థలం ఆ స్థలం కాదని గవర్నమెంట్ది అట కిందికి జరిగినారంట వాళ్ళు.
గవర్నమెంట్ది కదండి. మేము కూడా ఇటు పైకి జరుగుతాము. అవి జరగమని వాళ్ళు
మీరు ఫస్టే జరగాలని నేను ఏమంటున్నా అన్న, మీరు ఫస్ట్ ఏదన్నా కొన్నప్పుడు ఫస్ట్
ఫస్టే జరగాలంటే మేము జరగాలనుకునే లోపల ఇదన్నా పెంట పెట్టినారు మాకు.
మీరు ఫస్ట్ ఏదన్నా ఉందంటే పక్కన గవర్నమెంట్ ఉందంటే మామూలుగా కొంచెం జరుగుతారు, నేను కాదని అంటలేను కదా. భూముల కాడైనా యాడైనా ప్రభుత్వం అంటే ఒక నాలుగు అడుగులు అవతలకే ఉంటారు, ఎవరు కరెక్ట్ ఉండరులే వాస్తవమే. కానీ కట్టక ముందు మీరు జరిగింది సరిపోవు కదా.
మళ్ళీ ఏంటికి వచ్చినారన్నా? ఏంటికి వచ్చినారు? ఇప్పుడు మేము ముగ్గురం ముగ్గురము మేము నాకు ఆడ ఒక ఒక ఒకరికి ఇచ్చే చాలు నాకు, నాకేం అవసరం కుట్లానికే? అదంతా ఒక పరుసనం.
ఇప్పుడు ఇప్పుడు అట్లా ఇప్పుడు ఆ లెవెల్ గోడలు అయ్యేదాకా ఎందుకు పునాదులు వేసేటప్పుడే మీరు ఆ స్థలం మాకు ఇడిదాకా గవర్నమెంట్ మేము ఇడిదాకా పట్టుకున్నాం అనవచ్చు కదా మీరు.
పునాదులు కాదు, రాళ్ళు ఏ టిప్పులు రాయి ఇరిచితే జేసీబీతో వాళ్ళ పెద్ద పెద్దల కాడికి పోయి జేసీబీ పెట్టించి రా అప్పటికప్పటికి దొబ్బితే ఏం చేయలేకపోయినామన్నా మేము. అసలు తన పునా నేను రాళ్ళు ఇరుచుకున్నాను నా స్థలంలో. నేను వాడు దొ దొబ్బినాడంటే నేను ఎంత పల్లగాడు నువ్వు చూసుకో.
సరేనా? ఇప్పుడు ఇప్పుడు అన్న అన్న ఇప్పుడు చర్చి కదా, మీరు చర్చికి పోయే వాళ్ళు కదా, విగ్రహాధికులన్నా కాదు అన్యులన్నా కాదు కదా.
నేను అప్పుడే నువ్వు బాగానే చెప్తున్నావు.
ఇప్పుడు కట్టిన దాన్ని దానిపైన గొడవలు ఎందుకు అని
ఎన్ని చర్చలన్నా ఉండు, నేను కూడా ఒక చర్చి కట్టించా జరగమను. నువ్వు ఎన్ని చర్చిలు కట్టుకుంటూ పోతావనా?
ఫస్టే కట్టేయకూడదు మరి కట్టిస్తా అంటే.
ఏ మా ఇప్పుడు మీరు వచ్చారని చెప్తున్నా, మాకు బంగారు నాకు ఉంది చర్చి, ఏముంది దానికి?
మీ
పెద్దది వంద మంది పట్టే చర్చి ఉంది.
మీకు చర్చి ఉందా?
పెద్దది చర్చి ఉంది, వాళ్ళ ఇంటికి ఎదురుగా ఉంది.
సర్లే సర్లే, నేనేమంటున్నా యేసు ప్రభు ప్రేమను బట్టి ఇంకా ఏదున్నా చట్టబద్ధంగా మీరు పోరాడకండి అయితే.
అని చెప్పిన కదా.
ఓకే మరి
యా దేవుడు చూసాడు, యా దేవుడు పెట్టాడన్నా ఊరికే వెళ్ళికా. దేవుడు అంటే దేవుడి భక్తి, దేవుడి భక్తి వరకే, ఇట్టయితే కాదు.
నేనేమంటున్నా అట్లా నిన్నే దానం ఎవరు అడుగుతలేరు. యేసు ప్రభు ప్రేమను బట్టి చట్టబద్ధంగా పోరాడుకుంటున్నా, నీ స్థలం అయితే పోరాడుకుంటున్నా, నేను కాదనడంలే.
నా స్థలమే అట్టనికే నాకు నాకున్న కాడికి నాకు ఇంత ఇచ్చి పెట్టి వాళ్ళు కట్టుకోమను, నేను నో అబ్జెక్షన్.
సరే అన్న, చర్చ్ చర్చి పని స్టార్ట్ చేస్తారు. నువ్వు ఎస్ఐ కాడికి పోతావు, సీఐ కాడికి పోతావు, ఎస్పీ కాడికి పోతావు, హై కోర్టుకు పోతావు, సుప్రీం కోర్టుకు పోతావు. నీ ప్రయత్నం నీకు న్యాయం ఉంది అనిపిస్తే నువ్వు ఎక్కడన్నా పోయిరా, ఓకేనా?
సరే సరే సరేలేనా, వాళ్ళు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేయమను, మేము చేసే ప్రయత్నాలు మేము చేస్తాము.
అంతే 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 కదా.
స్టార్ట్ చేస్తాను చూస్తున్నా.
ఎవరికి ఇప్పుడు నీకైనా చట్టమే, వాళ్ళకైనా చట్టమే. వాళ్ళు పని స్టార్ట్ చేస్తారు, ఉంటే రెండు ఉంటాయి, లేదంటే రెండు మొత్తం ఆ ఊర్లో పరంపోగు ఎన్ని అన్ని ఎత్తిపోని నష్టమేముంది కానీ మొత్తం ఎత్తిపోని
పని ఎత్తి పని ఎత్తి పని నా ట్రాక్టర్ పెట్టుకుంటా, ఇంటి పక్కల ట్రాక్టర్ పెట్టుకుంటా, ఎత్తి పని ఖాళీగా ఉండని ట్రాక్టర్లు పెట్టుకుంటాం, మేము ఆటలు పెట్టుకుంటాం.
లే మొత్తం గవర్నమెంట్ కం గవర్నమెంట్ కంచేసుకనిలే, మనం ఏం చేస్తాం కానీ కొట్లాడండి.
ఏంది మళ్ళా ఏది ఇది సర్దుకున్నామని అందరూ పెద్ద మనుషులలో చేస్తున్నారు. ఇక దాని కాడికి పోతే ఇబ్బంది పడతారు, ఎవరికి రాదు. యాదో మాకు అంత ఇచ్చి మీరు ఆ కిందికి మచ్చ ఉంది అదల్లా తీసుకారంటే వినరు. వాడి వాడి కట్టి మీది ఇదే మాది ఇదే అంటే ఎవరు వస్తారన్నా?
కట్టక ముందు అయితే బాగుండే కదా. నువ్వు నువ్వు చెప్ నువ్వు చెప్ నువ్వు చెప్ నువ్వు చెప్పిన ఆలోచన ఒక గజమా రెండు గజాలు ఒక ఐదు గజాలు కానీ కట్టక ముందే జరిగి చేసుకుంటే సూపర్ ఉండి ఇద్దరు బాగుంది మీరు.
ఓ నైనా మొత్తుకొని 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 మూడు మూడు నెలల నుంచి మొత్తుకున్నాం,
ఇప్పుడు సమస్య అంతా పెంచుకొని పెంచుకోకుండా ఆగలే సర్లే, పెంచుకోకుండా ఫస్ట్ అయితే కింద వాగు ఏమో ఇంకొక పావే ఇంకా ఈ పది సెంట్లు జరిగిన అడిగేతో లేడు, అంతా గవర్నమెంట్ది అది.
అడుగుతూ లేడు. మళ్ళా ఇప్పుడు ఏంది నువ్వు, మేము పురాణులు వేయక ముందు నుంచి కొట్లాడుతున్నాము. ఆ పెద్ద పెద్ద రెడ్డి గారులను పట్టుకొని పాలు తెచ్చి మళ్ళీ పెద్ద పెద్ద రెడ్డి గారులు పెట్టుకొని గోడలు కట్టించి మా ఎదురుగా మా ఎదురుగానే ఆపుతానే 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 అది లేకుంటే ఎందుకు అవుతుందన్నా?
ఇప్పుడు అట్లా ఆపుతా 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 ఆపుతానే ఇప్పుడు ఆ లెవెల్ వచ్చి కూర్చుంది అది. ఇది
ఆ లెవెల్ వచ్చింది, ఇంకా యా లెవెల్ పోతుందని ఇప్పుడు మేము తెగించినాము. అయితే వాళ్ళకన్నా పోవాలి, లేకుంటే మాకన్నా రావాలని. ఇంకా ఇంకా ఇదే చూడు,
లేదంటే మొత్తం లే మొత్తం గవర్నమెంట్ కన్నా పోవాలా.
ఇంకా పో పోవాలి అంతే.
మూడు ఆప్షన్లు. ఇంకా మీ ఇండ్లు పడిపోతే వాళ్ళ మీ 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 ఇండ్లు పడిపోతే వాళ్ళ చర్చి పడిపోతుంది అంతే కదా, ఇంకేముంది ఆడ.
మూడు ఆప్షన్లు. మా ఇల్లు ఎందుకు పడిపోతుందన్నా?
పరంపోగులు ఉందట మీ ఇండ్లు కానీ
అంటే ఇల్లుతో ఏం పని అన్నా మీకు? ఇల్లుతో మీ దిబ్బెలకు వచ్చి మా ఇల్లు కోట నీకుతారా మీరు?
లేక మొత్తం పెడతారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు చర్చి గురించి కంప్లైంట్ పెట్టినప్పుడు పరంపోగు భూములు పరంపో పరంపోగు భూములు ఎన్ని అయితే ఉన్నాయో మొత్తం వాళ్ళని వాళ్ళు పెడతారు.
పెట్టమను పెట్టమను.
మీరు ఇట్లా కొట్లాడుకుంటుంటారు ఉంటున్నా నేను. ఒక
సరే సరే సరేనా, మా ఇల్లు కాకు మా ఇల్లు పడదాం కానీ మా ఊరు ఊర్లోనే లేకుండా చేసి వాళ్ళ చర్చి కట్టివ్వను, బాగుంటుందేమో.
ఆ మాట న్యాయమైన మాట కాదు కానీ మీరిద్దరు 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 పరంపోగులు ఉన్నారు కాబట్టి ఇప్పుడు నువ్వు చర్చి మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పరంపోగు ఇండ్లు నీ ఇండ్లు కానీ ఎంఆర్ఓతో ఆర్డీఓతో కలెక్టర్తో వాళ్ళు కానీ కంప్లైంట్ పెడతారు.
మళ్ళీ ఎట్లన్నా?
ఒకరి మీద ఒకరు అర్జీలు పెట్టుకొని పోరాడండి. ఓకే మరి.
ఏమో బా నువ్వు నేను వచ్చి నీ కాడికి చెప్పితే వాళ్ళకి ఏమని చెప్తావో నాకు అర్థం కాలే. నువ్వు నన్ను సర్దుకోమంటున్నావు, ఇప్పుడు నేనే నీ కాడికి చెప్తే వాళ్ళకి సర్దుకోమని.
లేదన్నా అన్న ఇద్దరు ఇద్దరు మీరు మీరు ఇద్దరు ఇద్దరు గవర్నమెంట్ దాంట్లో ఉన్నారు, ఇద్దరిది న్యాయం అని చెప్తలేను. ముందే అయితే బాగుండు, జరిగిపోయింది అది, అట్లా నేను అంటునేది. నేను
ఇప్పటికీ కూడా ఏమిట్లా ఏం కాలే, వాళ్ళు ఏమో దాన్ని ఏం గోడ లేపి గీర లేపలే, ఆడ మూడు సుభద్ర పోయినా ఎంత కట్టేటి ఒక మొక్కల మీద కట్టినారు అంతే. జరిగితే వాళ్ళ కాడ జరగచ్చు.
నేను ఇద్దరు నేను ఇద్దరు ఇద్దరిది న్యాయం అంటలేను, నేను ఇద్దరిది న్యాయం అంటలేను.
పునాదులు వినాదులు తీయలే.
ఇద్దరు గవర్నమెంట్ దాంట్లో ఉన్నారు కాబట్టి సర్దుకొని మనం ఇప్పుడు బీదోళ్ళ మనం కాకపోతే గవర్నమెంట్ దాంట్లో ఎవడుంటాడు? పావు రెడ్లు వచ్చి ఉంటారా?
ఇదే ఇదే మాట వాళ్ళకి చెప్పన్నా, ఏదో వాళ్ళ ముగ్గురు కొడుకులు అట కదా, ఇంకా కొంచెం విడిచిపెట్టి అక్కడ కిందకి జరుగు అని నువ్వు చెప్పున్నా, చెప్పినారు కదా నీకు కూడా.
కఠినమంటున్నారు కదన్నా, కఠినమంటున్నారు. ఫస్టే స్థలం అప్పుడు అంటే అన్న ఆత్మీయంగా ఎదిగేది ఎందుకు గొడవలు అని చెప్తుంటే నేను కాదని. నేను ఇప్పుడు నేను తప్పు నేను ఏమంటే ఇద్దరిది కరెక్ట్ అంటే నా తప్పు నాది, నేను అంటలేను కదా.
ఓ
నేను ఇద్దరిది కరెక్ట్ అని అంటలేను. ఇద్దరు గవర్నమెంట్ ప్లేస్, ఇద్దరు పరంపోగు ల్యాండ్లు ఉన్నారు కాబట్టి సర్దుకొని ఫస్ట్ చేసుకోవాలా, గొడవలు ఎందుకు అంటున్నా అట్లా.
వాళ్ళు ఈ నెల అన్న, వాళ్ళు ఈ నెల మాది ఇది వరకు ఉంది, వీళ్ళు చెప్పుకుంటావు చెప్పకపో, ఏం చేసుకుంటారు చేసుకోపోరి, మేము కట్టేది కట్టేదే అని వాళ్ళు తెగించి కట్టించినారు.
ఇప్పుడు ఇప్పుడు ఏం లేదన్నా, ఇప్పుడు మీ మీ మీరు ఫిస్టేజ్గా అన్న అశోక్ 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 అన్న అశోక్ అన్న పరిస్థితి ఏమర్థమవుతుందంటే మీరు ఫిష్ స్టేజ్గా పట్టుకున్నట్టున్నారు, వాళ్ళు ఫిష్ స్టేజ్ పట్టుకొని గొడవలు పడుతున్నట్టున్నారు.
ఏ పిచ్చేకి ఏం లే, మనం ఆయన వాళ్ళు రెడ్డి గారు కాదు, మేము రెడ్డి గారులం కాదు, వాళ్ళు మాదిగోలే మేము మాదిగోలే.
ఏదైనా
ఒక చిప్ప ఒక తల్లి వాళ్ళు వచ్చినా
ఇలా మాదిగోళమైన ఉంటుంది కదా, ఇదే నేను నేను నెగ్గాల నేను నెగ్గాలని ఉంటుంది, మాదిగోళమైన మనుషులమే కదా. నేను
ఏంటికన్నా ఇప్పుడు ఈ ఏంటికి తగ్గాల?
తగ్గనికి కాదు, తగ్గరు అంటే మా ఫిష్ స్టేజ్ ఉంటుంది కదా మాదిగోళ్ళైనా అంటే ఎందుకు తగ్గుతారు? నేను తగ్గమని చెప్పలే కదా. నేను రెడ్ మేము రెడ్లమేం కాదులే, నేను నేను ఒక మనోన్నేలే.
తగ్గలే చెప్పమంటే నీకు ఈడ మనోనివేలే కాదనలే అన్నా అన్నా నువ్వు
ఎంఆర్ ఎంఆర్పిఎస్లో ఎంఆర్పిఎస్లో మందకృష్ణ వర్గంలో పనిచేస్తా. సపరేట్ మనకు యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. ఏదో మన వాళ్ళు కొట్లాడుతుంటే ఏదైనా గ్రామాలు ఉంటే పోతుంటామట. సరే రెండు రోజులు ఆలోచన చేసుకోండి, రెండు రోజుల తర్వాత వాళ్ళు పని స్టార్ట్ చేస్తారు. ఇంకా మీరు ఏ రూట్లో పోతారో పోండి, వాళ్ళు ఏ రూట్లో వాళ్ళు పోతారు. లేదైనా ప్రేమపూర్వకంగా బాగుంటారా ఉండండి, రెండు ఆప్షన్లు. ఓకేనా? ఆలోచన చేసుకో అమ్మతో.
నేనైతే కట్టనీయనన్నా, నేను పెట్టేస్తా. వాళ్ళు పని చేసుకుంటుంటే వద్దు, ఏదో న్యాయం చేసుకున్నాము అన్న.
ఓకే, నీ నీ ప్రయత్నం నువ్వు చేసుకోనా
నేను చెప్పేది నువ్వు నువ్వు వచ్చి పిలిపించుకొని దో నాకు ఒక ఇండ్లు మీద పడతట్టు ఇచ్చి వాళ్ళ అవతల కట్టించుకోను, సంతోషం.
అన్న. ఇంకా వాళ్ళు ఏం అట్లా ఎవరు ఇచ్చేటట్లు లేరు వాళ్ళు కానీ పరిస్థితి. సరే నీ పని నువ్వు చేసుకోనా, ఓకే మరి అన్న.
సరే సరేలే.